ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి శుభకర్మలు కావచ్చు, మంగళకార్యములు, సంస్కారములు, ఇవన్నీ కూడా గణపతి పూజ తర్వాతనే ఆరంభం చెయ్యాలి అన్నటువంటిది ఒక నియమం మనకు అనాదిగా మన సనాతన ధర్మంలో ఉంది. కాబట్టి శాస్త్ర విధాన కర్మలను ఆరంభం చేసుకొని అవి సానుకూలంగా కొనసాగి పూర్తి ఫలాన్ని ఇవ్వాలి అని మనం ఆరంభం చేస్తాం. కానీ ఒక్కొక్కసారి మన దురదృష్టం కొద్దీ మొదలుపెట్టినటువంటి ప్రతి పని కూడా ముందుకు సాగదు. ఆగిపోయింది ఒక పని అంటే దానికి కారణాలు అనేకం ఉంటాయి. ఒక కారణం కాకపోవచ్చు, అనేక కారణాలు కావచ్చు. శ్రేయాంసి బహువిఘ్నాని అని శాస్త్రవచనం. శ్రేయో సాధకములైనటువంటి కొన్ని కర్మలు మొదలు పెడితే ఖచ్చితంగా విఘ్నములు వచ్చి పడతాయి. ఇది కలియుగం యొక్క ధర్మం అని పెద్దలు చెప్పారు. అంటే మంచిని చేయడం మొదలు పెడితే మొట్టమొదలు నీకు వచ్చేది ఆటంకమే. ఇది శాస్త్రమే చెప్పింది. కాబట్టి మంచి చెయ్యాలి అంటే అందరూ చెయ్యలేరు. కాబట్టి ఇక్కడ ఏం చెయ్యాలి అన్నప్పుడు మన చేతిలో ఎప్పుడైతే ఒక కార్యసిద్ధి అనేటువంటిది లేకుండా పోతుందో ఎవరి మీద ఆధారపడాలి ఈ లోకంలో అంటే ఖచ్చితంగా దైవం మీదనే ఆధారపడాలి, దైవ స్మరణతోనే ఆరంభం చెయ్యాలి. కాబట్టి ఒక వ్యక్తి ఎంతటి శక్తివంతుడో జ్ఞానవంతుడో ఆ పనిని ప్రారంభించేటప్పటికీ అతడి ఆలోచన ఒక్కొక్కసారి స్తబ్దము కావచ్చు, అలాగే ఆటంకములు ఏర్పడవచ్చు. ఇలా ఏదో కారణం చేత ప్రతి పని ఆగిపోతూ ఉంటే ఆ వ్యక్తిని ఏమంటాం? దురదృష్టవంతుడు అని మనం మాట్లాడుతూ ఉంటాం. కార్యసాధనలో సఫలత రావాలి, ఆరంభించిన ప్రతి పని, మొదలుపెట్టినటువంటి ప్రతి పని కార్యసిద్ధితో పూర్తి కావాలి అని అంటే ఖచ్చితంగా ఏం చెయ్యాలో మనకు పురాణం చెప్పింది. అది తెలుసుకుంటే సరిపోతుంది. పురాణాల యొక్క కర్త ఎవరు? అష్టాదశ పురాణానాం కర్త వ్యాసః సత్యవతీ సుతః అభ్రశ్యామః పింగజటాబద్ధ కలాపః ప్రాంశురుదండీ కృష్ణమృగత్వక్ పరిధానః సర్వాన్ లోకానుపావయానః కవి ముఖ్యః పారాశర్యః పర్వసురూపం వివృణోత్. వ్యాసుడి విషయమే మనం చూద్దాం ఈరోజు. ఆయన వేదాలను విభజించి వ్రాశాడు. మహాజ్ఞాని, మహాతపస్సంపన్నుడు, పరిపూర్ణ విద్యావంతుడు, మహావిష్ణువు యొక్క అంశతో జన్మించినటువంటి వాడు, వేదములన్నింటినీ కూడా విభాగం చేసినటువంటి వేద విభాగకర్త వ్యస్యతీతి వ్యాసః అని మనకు శాస్త్రమునందు చెప్పడం జరిగింది. అటువంటి అతడు పురాణాలను రచించాలని సంకల్పించి మహాభారత గ్రంథాన్ని రచించాలని సంకల్పించి ఆ పనికి పూనుకున్నాడు. కానీ అంతటి జ్ఞానికి కూడా మనస్సులో ఒక స్తబ్దత ఏర్పడ్డది. ఒక స్తబ్దత అతడి లోపల ఏర్పడింది. భావస్ఫూర్తి అనేటువంటిది కలగటం లేదు. విషయ వ్యక్తీకరణ ఎలా చెయ్యాలో, పురాణ రచన ఎలా ఆరంభం చెయ్యాలో వ్యాస భగవానుడికి అర్థం కావట్లేదు. పురాణ రచనలో ఆయన కుంటుపడిపోయాడు. అప్పుడు ఈ వ్యాస భగవానుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి కారణం అడిగాడు. స్వామి, ఏమిటో ఆరంభం చేద్దామనుకుంటే ఒక స్తబ్దత నన్ను ఆవహించింది, ఒక శ్లోకం కూడా నాకు రావటం లేదు, ఏమిటి కారణం? నాకు కార్య సాఫల్యం కలిగించే మార్గం మీరు చూపించండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు వ్యాసుడితో, నాయనా మహర్షి, విద్యాబలం కలవాడిని అన్నటువంటి అహాన్ని నీవు పొందావు. ఆ అహమే నీ ఆటంకానికి కారణం. మనకు తెలియదు కానీ చాలా సందర్భాల్లో మనలో కలిగేటువంటి నేను అనేటువంటి అహమే మన యొక్క అభివృద్ధికి ఆటంకాన్ని కలిగింపచేస్తుంది. ఎందుకంటే నాహంకర్త, మనమెవరం? ఈ లోకానికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాం, వెళ్ళే రోజున ఎలా వెళ్తాం? ఈ మధ్యలో కలిగినటువంటి ఈ భాగ్యములన్నీ, మధ్యలో కలిగినటువంటి ఈ విశేషాదులు, ఈ ధనము, ఈ పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ ఎవరి వల్ల వచ్చాయి అంటే నా వల్ల అని ప్రతివాడు అనుకుంటాడు. కాదు కాదు, నీలో ఈ చైతన్యాన్ని కలిగింపచేసినటువంటి ఒక శక్తి ఉంది, అది నీవు మర్చిపోకు. ఆ శక్తినే దైవం అని చెప్తున్నాం. నిన్ను ప్రేరేపణ చేస్తున్నటువంటిది బుద్ధిం యానః ప్రచోదయాత్. మన బుద్ధికి ఒక ప్రచోదనాత్మకమైనటువంటి శక్తిని ఇస్తున్నటువంటి శక్తి.